ఖచ్చితంగా మార్కెట్లో కొన్న సరుకు అయితే కాదు, డైరెక్ట్గా తోటకి. రేట్ అయితే పూర్తిగా పెరగట్లేదు, పూర్తిగా తగ్గట్లేదు. తెల్లవారుజామున మార్కెట్లో ఐదు గంటల కల్లా ఉంటే ఇదే పరిస్థితి. కలర్ సరిగ్గా కనిపించవు పండ్లు తీసుకోవడానికి. మనమైతే మార్కెట్కి తొందరగానే వచ్చాం ఈ రోజు. అయినా కూడా పప్పాయి పండ్లు అయితే మనం వచ్చేసరికి అయిపోయినాయి, లేవు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే మార్కెట్లకు కల్లంగిడి పెద్ద మొత్తంలో వచ్చేసింది. అసలు ఎండాకాలం అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ కల్లంగిడి కర్బూజా మాత్రం మార్కెట్లో వస్తున్నాయి. ఇంతకు ముందు అయితే కొద్ది కొద్దిగా వచ్చేది, ఇప్పుడైతే సీజన్లో వచ్చినట్టు ఎక్కువ మొత్తంలో వస్తుంది. ఈ రేణగాయలు కూడా అంతే ఎక్కువ మొత్తంలో వచ్చేస్తున్నాయి సీజన్లో వచ్చినట్టు, కానీ సీజన్ అయితే కాదు ఇది, అప్పుడే ఎండ అయ్యకొచ్చింది పెద్ద రేణగాయల సీజన్. మనకైతే రేట్ వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే ఇట్లా ఎక్కువ మొత్తంలో వచ్చినప్పుడు లాట్లు తీసుకుంటారు కదా, వాళ్ళకి తక్కువ రేట్ పడుతుంది. మనకు ఆ రేట్ అమ్ముకోవడానికి అయితే రీజనబుల్ ఉండదు, ఎందుకంటే ఒక ప్యాకెటే కొంటాం కాబట్టి. పైనాపిల్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మార్కెట్లోకి సరుకు అయితే వచ్చింది, పెద్ద మొత్తంలో కాదు, వచ్చింది ఒకటే లాట్. ఎందుకు ఈ పైనాపిల్ రేట్ అయితే పూర్తిగా పెరగట్లేదు, పూర్తిగా తగ్గట్లేదు, మిడిల్లోనే ఉంటుంది. ఇంతకు ముందు కూడా వచ్చింది కదా, ఇది మూడోసారి ఇలా రావడం. కేజీ ఇరవై ఆరు రూపాయలు ఉంది. దీని రేట్ ఏంటో మరి ఇలాగే ఉంటుంది, ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతుంది. రేట్ ఎందుకో వేరే పండ్లు మారినట్టుగా ఈ పైనాపిల్ రేట్ అయితే మారట్లేదు. ఇట్లా లాట్ వచ్చినప్పుడు పెరిగితే ఇరవై ఐదుకి వస్తుంది, తగ్గితే ఇరవై రెండుకి వస్తుంది. స్టార్టింగ్ ముప్పై కేజీలన్నా తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇరవై ఐదు రూపాయల లోపలే పడుతుంది. ఇంకా మామూలుగా పది కేజీలు అట్లా అంటే ఇరవై ఆరే వేస్తారు. ఎక్కువసేపు మార్కెట్ లో అయితే లేము, ఇంటికి వచ్చేసాము, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు ఈ రోజు. కారణం పప్పాయి పండ్లు అయిపోయినాయి, దాంతో పాటు సరుకు కూడా వేరే ఐటమ్స్ ఎక్కువ అయితే రాలేదు. కల్లంగడే అదే పైనాపిల్ రేణుగాయలే ఉన్నాయి. మొన్న చిన్న రేణుగాయలు తీసుకొచ్చి అమ్మినాం కదా, ఒకే రోజులో అయితే అయిపోలేదు, మరుసటి రోజు కూడా అమ్మామంటే అంటే నిన్న ఖాళీ అయిపోయినాయి అనమాట. రెండు రోజులు అమ్మినాం, ఒక రోజు తెచ్చిండే. ఈ రోజు బండి మీద అయితే సింగిల్ ఐటమ్ ఉంది, ఎటు వెళ్తుందో ఏంటో వ్యాపారం చూడాలి. ఎందుకంటే బండి మీద ఉంటే ఒకే రకం ఐటమ్ పెద్ద మొత్తంలో ఉండాలి, లేదా మిక్స్డ్ ఫ్రూట్స్ అయినా పెట్టుకోవాలి, అప్పుడే వ్యాపారం అవుతుంది. మొన్న పపాయ పండ్లు కూడా ఒకే రకం అమ్మాము, పెద్దగా లాభం అయితే రాలేదు. లాభాలు తక్కువ ఉన్నప్పుడు వ్యాపారం మీద ఇంట్రెస్ట్ పోతుంది. అంటే కనీసం మనకు కూలి మూడు వందలైనా వస్తే పర్లేదా అనిపిస్తుంది, ఎందుకంటే తెల్లవారుజామునే మార్కెట్కి వెళ్ళి ఉంటాం కదా, రాత్రి దాకా అమ్మినందుకు గాను కనీసం మూడు వందలు నాలుగు వందలు వస్తే హ్యాపీగా అవుతుంది. కానీ అది కూడా రానప్పుడు ఏంటంటే నిరాశగా కనిపిస్తుంది. ఈ మధ్యనైతే కంటిన్యూగా అట్లే అవుతుంది మనకి. సరుకు మొత్తం ఒకే రోజులో అయిపోవట్లేదు, మరుసటి రోజుకు మిగిలితే అది తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వస్తుంది. ఈ రోజు మన బండి వెనకాల ఇంకొక ఆటో అయితే ఉందండి. సుగంధ అరటి పండ్లు తీసుకొచ్చినారా అన్న, రెగ్యులర్ గా రారు, అప్పుడప్పుడు వస్తుంటారు. ఈ రోజు సుగంధి పండ్లు మార్కెట్ లో అయితే కేజీ ఇరవై ఒక్క రూపాయి ఉంది, కానీ కస్టమర్ కి అన్న ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు. ఖచ్చితంగా మార్కెట్ లో కొన్న సరుకు అయితే కాదు, డైరెక్ట్ గా తోటకెళ్ళి తీసుకొచ్చుంటారు, లేదా ఎక్కువ మొత్తంలో ఒక నాలుగైదు మంది వేరే ఊరు నుంచి తెప్పించుకొని ఉంటారు. ఆ అన్న వాళ్ళదైతే గుంపు ఉందండి, ఒక నాలుగైదు మంది ఉన్నారు వాళ్ళైతే వ్యాపారం చేసేవాళ్ళు, కాబట్టి వాళ్ళకి సెట్ అవుతుంది, మనకైతే సెట్ అవ్వదు. చాలా బెస్ట్ ఆ విధంగా డైరెక్ట్ గా తోట నుంచి తెప్పించుకోవడం, ఎందుకంటే రేట్ తగ్గిస్తారు. కాకపోతే తక్కువ మొత్తంలో తెప్పించుకోవడానికి ఉండదు, ఒక తోట మొత్తం ఒకరే తీసుకోవాలి. చిన్న వ్యాపారంలో అయితే ఆ సాహసం చేయలేము, ఎందుకంటే అంత పెద్దంలో సరుకు మనం అయిపోవట్లేము. సింగిల్ ఐటమ్ ఏమొస్తుందో ఏమో అనుకున్నాం, పర్లేదండి. మూడు వందల అరవై వేస్తున్నారు ఈ రోజు, మనం నలభై ఐదు యాభై లెక్క అమ్మాము. సరుకు ఖాళీ అయ్యే ముందు ఐదు డజన్లు ఒకరే తీసుకున్నారండి. ఇంటికి తొందరగానే వచ్చేసినాం ఏడు గంటల కల్లా. లాభం పర్లేదండి, రెండు వందల తొంభై వచ్చింది, అంటే మూడు వందల లెక్క. ఇది ఈ రోజు వ్యాపారం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.